ఏపీ మాజీ మంత్రి, వైసీపీ నేత విడదల రజిని చిక్కుల్లో పడ్డారు. తాజాగా ఓ సోషల్ మీడియాలో వేధింపుల కేసులో ఏపీ హైకోర్టు షాకిచ్చింది. విడదల రజనీపై కేసు నమోదుకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రెండు వారాల్లోగా మాజీ మంత్రి రజనీపై కేసులు పెట్టాలని పల్నాడు పోలీసులను ఆదేశించింది హైకోర్టు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నాడని చిలకలూరుపేటకు చెందిన పిల్లి కోటి అనే వ్యక్తిని చిత్రహింసలు పెట్టారంటూ విడదల రజనీపై ఆరోపణలు కూడా వచ్చాయి. చిలకలూరుపేట పిఎస్లో ఐదు రోజుల పాటు చిత్రహింసలు పెట్టారంటూ బాధితుడు ఆరోపించడం జరిగింది. అయితే దానిపై విడదల రజని ఏ విధంగా స్పందించేదన్నది కూడా మనకి తెలియాల్సి ఉంది. అయితే ఇటీవల పలుసార్లు టీడీపీ నేత పిల్లి కోటి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయినా సరే పోలీసులు స్పందించకపోవడంతో తనకు న్యాయం జరగలేదంటూ బాధితుడు పిల్లి కోటి హైకోర్టును ఆశ్రయించాడు. దీనితో హైకోర్టు తన వాదనలు వినిపించింది. అయితే పిల్లి కోటి ఇప్పుడు ఈ క్రమంలోనే బాధితుడిపై పిటిషన్పై విచారించిన హైకోర్టు విడదల రజనీతో పాటు ఆమె పిఏలు రామకృష్ణ, పని, అప్పటి సీఐ సూర్యనారాయణపై కేసు నమోదుకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఎన్ని వారాల్లోగా రెండు వారాల్లోగా కేసు నమోదు చేసి వివరాలు ఇవ్వాలని పల్నాడుకు పోలీసులకు ఏపీ హైకోర్టు ఆశ ఆదేశించింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైసీపీ తరపున విడదల రజిని చిలకలూరుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆపై మంత్రి పదవి చేపట్టారు. రెండేళ్లకు పైగా మంత్రిగా పనిచేశారు. అప్పట్లో కోటి అనే వ్యక్తి వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు కూడా పెట్టడం జరిగింది. దాంతో తనను వేధింపులకు గురి చేశారంటూ బాధితుడైనటువంటి కోటి అప్పటి నుంచి ఆరోపిస్తూనే ఉన్నారు. అయితే ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఆమె ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారంటూ అనేక ఆరోపణలు వెలువెత్తాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం.